హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు 10వ తరగతికి సంబంధించినటువంటి 10వ లెసను గోలకొండ పట్టణం, దాని అందచందాలు మరియు వైభవం విశిష్టత, దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. ఇది పబ్లిక్ ఎగ్జామినేషన్లో ఎంతో అవసరమైనది కనుకనే దీనిని గోలకొండ పట్టణ నిర్మాణాన్ని చేసినటువంటి వారు ఆజం ఖాన్. ఆయన ఒక ఇంజనీరు. ఈ పాఠాన్ని రచించినటువంటి కవి అయినటువంటి వారు ఆదిరాజు వీరభద్రరావు గారు. గోలకొండ పట్టణ అందచందాలు, వైభవం, విశిష్టత గురించి విశ్లేషించండి. చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న. విద్యార్థులందరికీ ఈ క్వశ్చన్ ఎంతో అవసరం. దాని జవాబు, గోలకొండ పట్టణం దక్షిణాన ఉన్నటువంటి ప్రసిద్ధ పట్టణం. ఈ పట్టణం 3 కోటలతో వెలిసింది. 7 మైళ్ళ కైవారంతో, 87 బురుజులతో, 8 దర్వాజాలతో 4 మైళ్ళ వైశాల్యంలో ఉంది. అందులో కచేరీ భవనాలు, ఉద్యోగస్తుల భవనాలు, దేవాలయాలు, మసీదులు, ధర్మశాలలు, భిక్షాగృహాలు, రమ్యమైనటువంటి ఉద్యానవనములు మరియు పాఠశాలలు, స్నానపు మందిరాలు అనేకం ఉండేవి. అందులో నగీనాబాగ్ అని సుందరమైనటువంటి ఉద్యానవనం ఒకటి ఉండేది. రాజమందిరాలు, దిల్కుష భవనం ఉండేవి. గోలకొండ పట్టణంలో ఉద్యానవన నిర్మాణంలో విలక్షణమైన మిద్దెల మీద తోటలు ఉండేవి. ఆశ్చర్యకరమైనటువంటి విషయం. స్లాబ్ల పైన వేసేవారు తోటలు. ఆ ఉద్యానవనానికి నీటిని పంపే పద్ధతి, అందులో నీటి కాలువలు, జలాశయాలు, కేళాకోళులు, జలపాతాలు ఆశ్చర్యంగా ఉండేవి. కేళాకోళులు అంటే స్విమ్మింగ్ పూల్స్ అని అర్థం. అందులో మజ్ను బుర్జుగా వాయవ్య దిశలో దొడ్డ బాల్బోవా అనే వృక్షం ఒకటి ఉండేది. ఇది ఈజిప్ట్ నుండి తీసుకొచ్చారు ఈ నవాబు.
ఈ రాజుగారి మందిరం చేరాలంటే, మందిరాన్ని మనం చేరాలంటే 12 ద్వారాలు దాటాలి. పట్టణంలో దొరకని వస్తువు అనేది లేదు. వజ్రాలకు పుట్టినిల్లు గోలకొండ. తెలంగాణ అంతకు గోలకొండ పట్టణం ఒక ముఖ్యమైనటువంటి కేంద్రంగా వ్యాపారస్తులు వ్యాపారం జరుగుతుండేది. గోలకొండ పట్టణం పాదుషాల కవులకు, కళాకారులకు అందరినీ ఆతిథ్యం ఇచ్చి సత్కరించేవారు. పట్టణంలో అదే కోటలు, ద్రాక్ష తోటలు అలరారుతూ ఉండేవి. వైభవాన్ని చాటి చార్మినార్ నిర్మాణం ఇక్కడే జరిగినటువంటిది. అయితే గోలకొండ పట్టణంలోని పురుషులు, స్త్రీలకు మనోజ్ఞమైనటువంటి ముఖ విలాసం ఉండేది. అందమైనటువంటి సుందర వదనం, సుందరాకారంతో ఆకర్షణీయంగా ఉండేవారు. రాజు మొదలుకొని పేదవాడి వరకు ఆటపాటలతో, వినోదంతో భోగలాలసులై ఉండేవారు. ఇక్కడ ఎంతో అద్భుతమైనటువంటి ఈ కోట నిర్మాణం, అందులో ఎత్తైనటువంటి సౌధములు, అంత పెద్ద పెద్ద మానవులు ఎత్తలేనంత పెద్దవైనటువంటి బండలతో గోలకొండ కోట నిర్మాణం జరిగింది. అందులో బాల్బోవా చెట్టు విశిష్టమైనటువంటిది, గొప్పది. ఇలా ఈ గోలకొండ కోట యొక్క అందచందాలు, విశిష్టత.